జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. ముఖ్యంగా మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, లోకంలో అందరూ కూడా వివిధ రకాలైన బాధలతో వివిధ రకాలైన బాధలు పడుతున్నారు, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటికి కారణాలు ఏమిటి, ఏ గ్రహం చేత పీడించబడుతున్నారు, దాన్ని జ్యోతిషపరంగా ఏ విధంగా చూడాలి, దానికి పరిహారాలు ఏంటంటే ఇక్కడ కేవలం సమస్య మాత్రమే చెప్పడం లేదు, వాటికి పరిహార మార్గాలు ఏమిటి, మరియు కొందరికి ఆ పరిహార మార్గాలు చేసుకుంటే తొందరగా ఫలిస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తున్నాయి, కొందరికి అసలు ఫలితాలు ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమిటి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కేవలం ఈ వీడియో చూడడం ద్వారా మీరు మళ్ళీ జ్యోతిష్యుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బాధలు పడుతున్నారంటే ఈ గ్రహం చేత మీరు పీడించబడుతున్నారు, వాటికి ఏ పరిహారాలు చేసుకోవాలి అంటే ఆ పరిహారాలు కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అయితే వాళ్ళు డబల్ చేసుకోవాలా, త్రిబుల్ చేసుకోవాలా, రెండింతలా మూడింతలా అన్నది వారి యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. మామూలుగా కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అదేంటి? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే చేసిన కర్మలో మనం ఇప్పుడు అనుభవించేది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంచిలో 4-5 కూరగాయలు ఉన్నాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. అందులో ఏదో ఒక రకమో రెండు రకమో కూరగాయలు తీసుకొని మనం వంట చేసుకుని తింటాం కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించే కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఆగామి కర్మ, ఆగామి కర్మ అంటే తర్వాత జన్మలో అనుభవించేది ఆగామి కర్మ అంటారు. మళ్ళీ ఇందులో ఈ ప్రారబ్ధ కర్మలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి.
అంటే ఇక్కడ కర్మ అంటే చెడు మాత్రమే కాదు, కర్మ అంటే పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదన్నా కావచ్చు. పూర్వపుణ్యం, పుణ్యం అంటే బ్యాంక్ బ్యాలెన్సు, పాపం అంటే ఓవర్ డ్రాఫ్ట్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ప్రారంభ కర్మలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని మనం ఏదన్నా జ్యోతిష్ దగ్గరికి, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పరిహారాలు అనేవి సూచించడం అనేది జరుగుతుంది. వాటిని ఆ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి తొందరగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కూడా ఫలితాలు అనేవి ఇవ్వటం లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్లను మూడు రకాలుగా విభజించారు. ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. అదేమిటంటే అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, దృఢ కర్మ. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇతరుల సొమ్మును దొంగలిద్దామని అనుకోని కేవలం అనుకున్నాడంతే, ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని అదృఢ కర్మ అంటారు. వీరు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అవి వెంటనే పనిచేస్తాయి. తర్వాత దృఢాదృఢ కర్మ అంటే పరాయ సొత్తును అపహరిద్దామని మనసులో అనుకొని కొద్దిగా కొంత ప్రయాణం చేసి మానివేసిన వాడు, అంటే కొంతవరకు మాత్రమే ప్రయాణం చేసి కొంత ప్రయత్నం చేసి ఆపేశాడు, దీన్ని దృఢాదృఢ కర్మ అంటారు. వీరికి పరిహారాలు అంటే పూజలు కానీ ఏమన్నా జపాలు కానీ చేసుకున్నా, ప్రదక్షిణలు చేసుకున్నా కొంత ఆలస్యంగా పనిచేస్తాయి. ఇంకా మూడు దృఢకర్మడు. దృఢకర్ముడు అంటే ఇతరుల సొమ్మును అపహరిస్తామని అడ్డొచ్చిన వాళ్ళు కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఇది మహాపాపం. ఇది మొత్తం కూడా దృఢకర్ముడు అవుతాడు వీడిని. ఇది దృఢకర్మ, ఆ వ్యక్తిని దృఢకర్ముడు అంటారు. వీళ్ళకి అసలు పనిచేయవు, వీళ్ళకు ఆలస్యంగా పనిచేస్తాయంటే ఒకటి దృఢకర్ముడు అంటే పరాయ సొత్తును అపహరిద్దామనంటే ఇతరుల సొమ్మును దొంగలిద్దామని ప్రయత్నం చేసి అడ్డు వచ్చిన వాడిని కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవాడు అంటే వీడు మహాపాపం చేశాడు. వీడు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అంటే పూజలో, జపాలు, ప్రదక్షిణలో ఏదన్నా చేసుకున్నా కూడా వీళ్ళకి పని చేయవు. వీళ్ళు ఎలాంటి జపాలు చేసుకున్నా, ప్రదక్షిణ చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా వీళ్ళకి ప్రయత్నం చేయవు. అయితే వీళ్ళకి ఎప్పుడు అనుకున్న పనులు అవుతాయంటే అంతకంటే 3 రెట్లు 5 రెట్లు చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని జపం 19,000 అనుకోండి, వీళ్ళు 3 రెట్లు చేసుకోవాలి, అంటే 57,000 చేసుకోవాలి. ఒకటికి 3% ఎక్కువ, 3 రెట్లు చేసుకుంటే, 3 రెట్లు 4 రెట్లు 5 రెట్లు చేసుకుంటే వీళ్ళకి వీళ్ళ సమస్య అనేది పరిహారం అవుతుంది, పరిష్కారం అనేది అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేంటంటే మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. పర్టికులర్గా ఈ గ్రహం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం అని తెలుసుకొని ఆ గ్రహానికి పరిహార మార్గాలు, వాటికి పూజలు కానీ జపాలు కానీ చేసుకుంటే మనకు మన జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడు అనడానికి కారణం ఏంటి? Indication of a weak moon, emotional instability అంటే మానసిక స్థిరత్వం అనేది లేకపోవడం, ల్యాక్ ఆఫ్ ఫ్రెండ్ లైన్నెస్, స్నేహితులు అంటే స్నేహితులు ఎక్కువగా లేకపోవడం, చాలా తక్కువ మంది ఉండడం, lack of peace and contentment in life అంటే జీవితంలో శాంతి అనేది లేకపోవడం మరియు సంతృప్తి అనేది లేకపోవడం. Difficult to bear the stress given by human, ఇతరుల చేత ఏదైనా బాధకు ఒత్తిడికి గురి అయినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి అనేది లేకుండా ఉండడం, అంటే ఎక్కువగా భరించలేరు. Moodiness, depression, negativity and mental imbalance అంటే మానసికమైన సమతౌల్యం లేకపోవడం, మూడీగా ఉండడము, ఒత్తిడిలో ఉండడము, నెగిటివ్గా ఆలోచించడము, మానసిక సమతౌల్యం అనేది లేకపోవడం. Mind be cloudy, dull and disturb, మనసు అనేది మసకబారినట్టుగా నీరసంగా ఉండటము, మనసు కలవరంగా ఉండడము, ఇలాంటివి కూడా ఉంటాయి. Physical factors like low body fluids, dehydration, low body weight, constipation, weak lungs and weak kidneys. అంటే శరీరంలో ఉండవలసిన ద్రవ పదార్థాలు తక్కువ మోతాదులో ఉండడం, బరువు తక్కువగా ఉండడము, మలబద్ధకము, బలహీనమైన ఊపిరితిత్తులు మరియు మూత్రపిండాలు బలహీనంగా ఉండడం. Difficulty with standing, dryness and heat, పొడి బారి ఉండడం మరియు వేడిని తట్టుకోలేకపోవడం, తట్టుకోవడంలో ఇబ్బందులు లాంటివి కూడా ఉంటాయి. For women can causes inferiority and menstrual problems. అంటే మహిళల విషయంలో వంధత్వము, సంతాన సమస్యలు, ఋతుక్రమ సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరి వీటిని జ్యోతిషపరంగా ఎలా చూస్తారు? Astrological factors of a weak moon ఎలా? Moon in a weak when it falls in Scorpio. చంద్రుడు వృశ్చిక రాశిలో ఉంటే నీచ అంటే బలహీనంగా ఉంటాడు. When in inimical signs of Saturn, Rahu, Ketu and Mars. చంద్రుడు రాహుతో కానీ, శనితో కానీ, కేతుతో కానీ, కుజుడితో కలిసిన బలహీనుడు అవుతారు. వాళ్ళ రాశుల్లో ఉన్నా కూడా బలహీనంగా ఉంటాడు. అంటే చంద్రుడు మకర కుంభాల్లో కానీ, మేష వృశ్చికాల్లో కానీ ఉన్నా కూడా బలహీనుడుగా ఉన్నట్టుగా భావించాలి. When moon is in difficult house like the 6th, 8th and 12th, అంటే లగ్నాది చంద్రుడు 6వ ఇంట కానీ, 8వ ఇంట కానీ, 12వ ఇంట కానీ ఉన్న బలహీనుడు. The aspects of the Rahu and Saturns are most difficult, specially if Jupiter or Venus aspect is not there on moon, then causes lot of troubles. అంటే ఆ జాతకంలో చంద్రుడి పైన రాహు ప్రభావం కానీ, శని ప్రభావం కానీ, అంటే దృష్టి యుతి కానీ ఉంటే చంద్రుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా గురువు కానీ శుక్రుడు కానీ దృష్టి లేకపోతే చంద్రుడు మరీ బలహీనంగా ఉంటాడని చెప్పవచ్చు. అంటే చంద్రుడి పైన రాహు కానీ కేతు యొక్క దృష్టి పడినా, ముఖ్యంగా గురుడి దృష్టి కానీ శుక్రుడి దృష్టి కానీ లేకపోయినా అనేకమైన మానసికమైన ఇతర ఇబ్బందులకు ఇది కారణం అనేది అవుతూ ఉంటుంది. Even if moon is not near to any benefics, again it is a problematic. చంద్రుడు ఏ శుభగ్రహానికి దగ్గరగా లేకపోయినా కూడా అది సమస్యాత్మకం అనేది అవుతుంది.
For example, if moon is in the second house to Jupiter, it has come up with the belief of the Jupiter which can act as a saviour. అంటే చంద్రుడికి గురువు నుంచి రెండో స్థానం, చంద్రుడి నుంచి రెండో స్థానంలో గురువు కానీ, గురువు నుంచి రెండో స్థానంలో కానీ చంద్రుడు కానీ ఉంటే మానసికమైన సమస్యలు అనేవి మానసిక సమస్యలు అనేవి కొంచెం చాలా తక్కువగా ఉంటాయి. అంటే అక్కడ ఈ గురువు ఏ విధంగా ప్రవర్తిస్తాడంటే ఒక రక్షకుడు లాగా ఉంటాడు. అందుకే మానసిక ఇబ్బందుల నుంచి కొంచెం బయట పడివేస్తాడు. అంటే చంద్రుడు వచ్చే అశుభ ఫలితాలు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. If moon is near sun, then also it is imbalance and weak. చంద్రుడు సూర్యుడికి దగ్గరగా ఉన్న అది కూడా అసమతౌల్యము మరియు బలహీనంగా ఉండడం, అంటే సమతుల్యం కాకుండా ఉన్న స్థితి, ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అని కూడా చెప్పొచ్చు. If moon stand alone in the chart, then also considered to be weak. జాతకంలో చంద్రుడు ఒంటరిగా ఉంటే కూడా బలహీనంగా ఉన్నట్టుగా పరిగణించాలంటే ఆ చంద్రుడి పైన శుభగ్రహాల యొక్క దృష్టి పడితేనే చంద్రుడు బాగా ఉన్నాడు అంటే వాళ్ళకి మానసికమైన ఆనందం అనేది ఉంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని మనం భావించాలి. ఇక సమస్యలు చెప్పి ఇక పరిష్కార మార్గాలు ఏమిటి, ఏం చేసుకోవాలి? రిసైట్ అన్నపూర్ణ స్తోత్రం డైలీ, అంటే అన్నపూర్ణ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుకోండి. రిసైట్ మోర్ చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి? రిసైట్ అన్నపూర్ణ స్తోత్రం డైలీ, అంటే ప్రతిరోజు కూడా అన్నపూర్ణ స్తోత్రాన్ని పఠించండి. రిసైట్ మూన్ మూల మంత్ర, అంటే చంద్రుడి యొక్క మూల మంత్రాన్ని చదువుకోండి. అది ఏమిటంటే ఓం శ్రాం శ్రీం శ్రోం సహ చంద్రాయ నమః. అంటే ఇది ఒక జపమాల తీసుకొని ఒక 108 సార్లు చదువుకోండి. లిజన్ టు నారాయణ కవచం, అంటే నారాయణ కవచాన్ని వినండి. ముందు విని దాని తర్వాత నిదానంగా చదువుతూ సాధన చేస్తూ ఉండండి. రిసైట్ చంద్ర స్తోత్రం, అంటే చంద్ర స్తోత్రాన్ని పఠించండి. అదేమిటి? దధిశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం శోభం శంభోర్ముకుట భూషితం అనే ఒక మంత్రాన్ని 108 సార్లు సోమవారం రోజున చదువుకోండి.
Perform Rudrabhishekam by milk on Monday. సోమవారం పాలతో రుద్రాభిషేకం అనేది చేస్తూ ఉండండి. రిసైట్ మధురాష్టకం ఆన్ మండే. సోమవారం నాడు కృష్ణుడి యొక్క మధురాష్టకాన్ని పారాయణం చేయండి. అంటే సాధ్యమైనంత ఎక్కువగా చేయండి. డ్రింక్ మిల్క్ ఎవ్రీ డే. రోజు పాలు తాగండి. టీ కాఫీలు మానేసి పాలు తాగుతూ ఉండండి. డొనేట్ అంటే చేయాల్సిన దానాలు. Donate cow milk, rice, shankh, sandalwood, milk products అంటే ఆవు పాలు, బియ్యము, శంఖము, పాల ఉత్పత్తులు దానం చేయండి. రికమెండెడ్ టైమ్స్ అంటే చేసుకోవాల్సిన రోజులు ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి. Begin on the first Monday moon hora అంటే మొదటి సోమవారము చంద్రహోర అంటే సోమవారం ఉదయం, చంద్రహోర అంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలో చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ఫాస్టింగ్ ఇక ఉపవాసం చేయాల్సింది ఎప్పుడు? Keep a fast on Monday, Ekadashi and Pournami అంటే సోమవారం, ఏకాదశి మరియు పౌర్ణమి తిథులలో ఉపవాసం ఉండండి. వియర్ అంటే ధరించవలసింది ఏంటంటే టూముఖి rudraksha, diamond, pearl and silver. ద్విముఖి రుద్రాక్ష కానీ, వజ్రం కానీ, ముత్యం కానీ వెండిలో ధరించండి. యోగాలు ప్రాక్టీస్ శవాసన్, అనులోమ విలోమ, భాస్కతిక ప్రాణాయామం అంటే యోగాసనాలు ఏంటి, అనులోమము విలోమము ప్రాణాయామము సాధన చేస్తూ ఉండండి. Maintain good relation with mother, take her blessings every day అంటే తల్లితో మంచిగా ఉండండి, సత్సంబంధాలు అనేవి ఏర్పాటు చేసుకుండండి, ప్రతిరోజు ఆమె ఆశీస్సులు అనేవి తీసుకోండి, ఎందుకంటే చంద్రుడు మాతృకారకుడు కాబట్టి. Bath is Ganga, Gangajal on Amavasya, Pournami, Ekadashi అంటే గంగలో వీలుంటే గంగా స్నానం, లేకుండా గంగా జలంతో స్నానం చేయండి. ఎప్పుడు అది అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ చేయండి. Do not be awake till late night. రాత్రి పొద్దుపోయే వరకు మేల్కొని ఉండకండి. Consume less salt, bath in the salt water అంటే తినే ఆహార పదార్థాల్లో ఉప్పు అనేది తక్కువగా వాడండి. ఉప్పు నీటితో స్నానం చేయండి. అంటే స్నానం చేసే నీళ్ళలో కొంచెం దొడ్డు ఉప్పు అనేది కొంచెం వేసుకొని స్నానం చేసినట్టయితే చంద్రుడికి సంబంధించిన దోషాలు అనేవి పరిహారం అవుతాయి. జై శ్రీమన్నారాయణ.